సార్ నమస్తే సార్.
నమస్కారం.
సో ఈరోజు కేంద్రం బడ్జెట్ లో పవన్ కళ్యాణ్ అంటే ఆ, పంచాయతీరాజ్ శాఖకి నూట నాలుగు కోట్లు కేటాయించడం జరిగింది.
చాలా సంతోషం, మంచిగా అనిపిస్తుంది, చాలా సంతోషం.
ఎట్లా అనిపిస్తుంది మీకు? ఉమ్.
ఎంచేతంటే ఇప్పటికే ఆయన ఆల్రెడీ ఒక్కొక్క పంచాయతీ ఆఫీస్కి ఒక్కొక్క పంచాయతీకి లక్ష చొప్పున పంచాడు.
అవు.
అదే కాకుండా ఒక ఐదు కోట్లు ఆంధ్రప్రదేశ్ ఇచ్చాడు ఆయన, సంపాదించుకున్నాడు, ఇస్తున్నాడు, వదిలేసేయండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చాడు కనుక ఆల్రెడీ బా బాగానే ఉంది, పంచాయతీని బాగా చూసుకున్నాడు ఆయన.
ఉమ్.
ఈ ఫండ్స్ రావడం వల్ల ఇంకే డెవలప్మెంట్కి అవకాశం ఉంది.
ఉమ్.
వాటర్ సదుపాయం కానీ, వైద్య సదుపాయం కానీ, విద్యా సదుపాయం కానీ, ఈ మూడింటికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి ఆ మూడింటికి ప్రతి విలేజ్లోను, ప్రతి గ్రామంలోను, ప్రతి పల్లె పల్లెలో కూడా చిన్న చిన్న పల్లెలు ఉంటాయి చూడండి, మాలపల్లి ఏదో అంటారు, కంసాలపల్లి పల్లి వాళ్ళు ఉంటారు.
అవు. ఉమ్. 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 అవునవును. ఉమ్.
అవి కూడా డెవలప్ చేయడానికి పవన్ కళ్యాణ్ ప్రయత్నం చేస్తారు.
ఉమ్. అంటే ఇప్పుడు ఈ వచ్చిన బడ్జెట్ లో పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఉందంటారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఉందంటారా?
ఎవరి ఇన్ఫ్లుయెన్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నారంటే ముగ్గురు ఒకటే కదా, పవన్ కళ్యాణ్, చంద్రబాబు, మోడీ ముగ్గురు ఒకటే.
ఆ. ఉమ్. అవునవును.
ముగ్గురు కూర్చుని కూడబలుక్కుని ఏ ఏ ఏ విషయంలో ఏం చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళు ఆలోచించి చేస్తున్నారు అంతే.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది ఎవరి ప్రభావం కాదు.
ఉమ్.
మీరు డివైడ్ అండ్ రూల్ బ్రిటిష్ వాళ్ళ పరిపాలన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు డివైడ్ అండ్ చేయకండి.
ఆ.
ఎంచేత నా ముగ్గురు కూటమి, కూటమి అంటే కలిపే.
ఉమ్. ఉమ్.
భోజనం అంటే అన్నం ఒకటే భోజనం కాదు, కూర, చారు, పప్పు, పచ్చడి, పెరుగు ఇవన్నీ కలిసి భోజనం.
ఉమ్. ఉమ్.
ఆంధ్రప్రదేశ్ ఏదైనా వేలు చేస్తున్నారంటే ముగ్గురు కలిసి.
అవును.
ఇప్పుడు అన్నం ఒకటే భోజనం అవుతుంది అవదు.
లేదు లేదు, కూర ఉండాలి.
అలాగే చంద్రబాబు ఒకడే ఒకడే కాదు, పవన్ ఒకడే కాదు, మూడు ఒకడే కాదు, ముగ్గురు కలిస్తేనే కూడబలుకుని ఏం చేస్తే బాగుంటుంది, ఏ ఏ పరిస్థితుల్లో ఏ విషయంలో లోటుగా ఉందా ఆంధ్రప్రదేశ్కి, ఆ లోటుని ఎలా భర్తీ చేయాలి, అప్పు చేస్తే దాని పరిస్థితి ఏంటి, అప్పు చేస్తే ఇప్పుడు యాభై వేల వరకు ఇంట్రెస్ట్ లేకుండా ఇస్తున్నామని చెప్పేసి అనౌన్స్ చేశారు Finance minister.
ఉమ్. ఉమ్. కలిస్తే. ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
అంచేత ఒకవేళ ఓ పది కోట్లు వంద కోట్లు అప్పు తెచ్చినా దానికి ఇంట్రెస్ట్ ఉండదు కదా, అది మేలే కదా.
ఉమ్. అవును. ఉమ్.
ఈ అప్పు సంస్థానంగా ఇప్పుడు ఏముందంటే అమరావతి ఉంది, అమరావతి వేల కొద్ది ఎకరాలు ఉన్నాయి, ముప్పై మూడు వేలు ఉన్నాయి.
ఉమ్. అవును.
ఇప్పుడు రాజధానికి డెవలప్ అవ్వగా మిగతా భూములు ఉంటాయి కదా, ఇండస్ట్రీకి వంద ఎకరాలు పడితే రెండు వందల ఎకరాలు పడితే పెద్ద పెద్ద ఇండస్ట్రీలు ఇస్తాడు, వాళ్ళు డబ్బులు ఇస్తారు కదా.
ఉమ్. ఉమ్. అవును.
ఆ డబ్బులు ఇస్తే దాన్ని పెట్టుబడి పెట్టుకొని
ఉమ్. ఇప్పుడు ఈ వచ్చిన బడ్జెట్ తోని ఇచ్చిన హామీలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తారు అనుకోవచ్చా?
ఖచ్చితంగా నిలబడతాడు. చేతండి వీడు వీడు జగన్ కాదు, చంద్రబాబు వీడు వీడు ముసలోడు అయిపోయాడు, నేను ముసలోడు అయిపోయాడు.
పోలవరం కానీ అమరావతి కానీ.
నాకు ఎందుకు డబ్బులు, టైంకి ఎవరికి అంత అన్నం పెడితే చాలు నాకు, నేను డబ్బులు ఏం చేసుకుంటాను, నేను నేను జలసా చేస్తానా లేకపోతే హోటల్కి వెళ్ళి బిర్యానీ తింటే నాకు అరగదు కదా.
అవును. అవును.
అంచేత ఏం చేస్తానంటే ముసలోడు ఎంతసేపు కూడా తిని రెండు మధ్యాహ్నం పెరిగాను తింటాను.
ఉమ్. ఉమ్.
వాడు ఆరోగ్యం ఎలా ఉంచండి, వాడు ఎంతసేపు ఎలా డెవలప్ చేయాలి, నువ్వు తప్పు చేసాం గతంలో,
అవును. ఉమ్.
అప్పుడే నేను ఉండగానే అమరావతిని డెవలప్ చేయవలసి చేయలేకపోయాం, స్లోగా చేద్దాం అనుకున్నాం, స్లో అయిపోయింది, కొంచెం స్పీడ్ పెంచుదాం అనేటువంటి ఆలోచన ఉంటాడు. అంచేత అవుతుంది, దాని గురించి మీరేం సందేహించక్కర్లేదు.
ఓకే, సో ఓవరాల్ గా ఏం చెప్తారు కూటమి ప్రభుత్వం గురించి?
కూడా ప్రేమలు బాగానే ఉంది ఇంతవరకు ఉంటుంది అలాగా.
ఓకే.
ఎంచేతంటే బ్రిటిష్ వాళ్ళలాగా డిబేటెడ్ రూల్ అని కొందరు లుచ్చిన కొడుకులు డబ్బులు తినేసి, డబ్బులు ఎక్కువ ఉన్నాయి కదా బోల్డు అండర్ గ్రౌండ్లో ఉన్నాయి కంటైనర్స్. మరి ఆ కంటైనర్స్లో డబ్బులన్నీ తెలుగుదేశం ఎమ్మెల్యేకి పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే కూడా పనిచేసేసి, మరి మీరు గెలంటారా లోకేష్ ఉప ముఖ్యమంత్రి అవుతాడని చెప్పేసి అన్నారు. గెలండి అంటే గెలుతున్నారు వాళ్ళు. అవన్నీ రూమర్స్ అంటే ఇవి. నేను చెప్తున్నాను కదా, రూమర్స్ వ్యాపించినట్టు అసలు విషయం వ్యాపించదు.
ఓకే,
నిజం గుమ్మం దాటే లోపల అబద్ధం ప్రపంచం అంతా తిరిగి వచ్చేస్తుంది. అబద్ధాన్ని నమ్ముతారు ఇప్పుడు, ఇది కలికాలం, నిజాన్ని నమ్మరు.
అంతే.
అలా ఉంది.